ప్రస్తుతానికి మనం విజయవాడ నగరంలో ఉన్నాం. బీజేపీ రాష్ట్ర యువ నాయకులు కాకాని తరుణ్ గారు మనతో పాటు ఉన్నారు. అయితే ఎట్టకేలకు దీనికి సంబంధించి మనకి కేంద్రంలో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా కొన్ని వేల కోట్ల నిధులు తేవడం దానికి సంబంధించి తేవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అయితే కాకాని తరుణ్ గారు మాటలు తీసుకుందాం. సార్ నమస్కారం సార్. ప్రస్తుతానికైతే గత ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడు లేనటువంటి విధంగా అమరావతి రాజధానికి పదిహేను వేల కోట్లు ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఏ విధంగా చూడొచ్చు అంటారు ఇది?
ముందుగా ఎన్డీఏ డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే ఆంధ్రప్రదేశ్లోనూ భారతదేశ సర్కార్లోనూ ఉందో, ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఒక కోఆపరేషన్తో మొట్టమొదటిసారిగా దాదాపు పది నుంచి పదిహేను ఏళ్ళ వ్యవధిలో ఆంధ్రప్రదేశ్కి గత పాతిక సంవత్సరాల్లో వచ్చినటువంటి బెస్ట్ బడ్జెట్ ఇది ఎలకేషన్ అనేది మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు పదేళ్ళ నుంచి రాష్ట్రం విడిపోయిన దగ్గర నుంచి అసలు రాష్ట్రానికి రాజధాని ఏది అనేటువంటి క్వశ్చన్ ఉండగా, ఇవాళ రాజధాని పూర్తి చేయడం కోసం ఒక పదిహేను వేల కోట్ల గ్రాంట్ని వరల్డ్ బ్యాంక్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ వారు రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయటం, ఆ గ్రాంట్ని తిరిగి కట్టే విధానంలో కూడా మరింత సులభతర కార్యక్రమాలు చేపడుతూ వాళ్ళు కొన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అట్లాగే పదివేల కోట్లు పోలవరానికి ప్రస్తుతానికి అలొకేట్ చేయడం జరిగింది. అంటే ఈ అలొకేషన్ కేవలం ఇక్కడతో ముగించినట్టు కాదు, ఇది ఇనీషియల్ అలాట్మెంట్. దీంతో పాటు మరిన్ని సాయం అనేది మరింత సాయం అనేది భారత సర్కార్ వారు ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా చేయటం అనేది జరుగుతుందని నిర్మలా సీతారామన్ గారు చెప్పడం జరిగింది. ఇక్కడతో ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ వరకు మనకి ఎలకేషన్ వస్తే, మరి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దాదాపు పన్నెండు వేల కోట్లతో అందరికీ కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ కేటాయించడం జరిగింది. మరి ఇండస్ట్రియల్ గ్రోత్కు సంబంధించి పారిశ్రామిక అభివృద్ధికి కొప్పర్తి నోడ్లో దాదాపు ఐదు వేల కోట్లతో కొప్పర్తి ఇండస్ట్రియల్ నోడ్ డెవలప్ చేయడం అనేది జరుగుతుంది. మరి అలాగే వెనకబడిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్గా ఉన్నటువంటి రాయలసీమ కానివ్వండి, నార్త్ కోస్టల్ ఆంధ్ర కానివ్వండి, అలాగే ప్రకాశం డిస్ట్రిక్ట్ కానివ్వండి, వీటన్నిటికి కూడా దాదాపు నాలుగు వేల కోట్లు అసైన్ చేయడం అనేది జరిగింది. మరి ఇవి ఇవే కాకుండా జలజీవన్ మిషన్ కింద ఒక రెండు వేల కోట్లు, అలాగే పెరుగుతున్నట్టు ఎనర్జీ డిమాండ్ కోసం రెన్యూవబుల్ ఎనర్జీ ఏదైతే ఉందో దానికి ఒక మూడు వేల ఐదు వందల కోట్లు, అలాగే గతంలో మనం చూసినట్టయితే కనుక బాగా దెబ్బతిన్నటువంటి ఈ రోడ్డు వ్యవస్థ ఏదైతే ఉందో ఈ రోడ్డు లింకేజ్ వ్యవస్థ, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం మరొక ఆరు వేల కోట్లు డెవలప్ అలొకేషన్ చేయడం జరిగింది. అలాగే రైల్వేస్కి సంబంధించింది
దీనికి సంబంధించి కూడా ప్రధానంగా ఇంకొక అంశం కూడా తెర మీదకి వస్తుంది. వైకాపా ప్రభుత్వంలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఉన్న కీలకమైన నేతలు కూడా అయితే ఇది వారి సొంత గొప్పలుగా చెప్పుకుంటున్నారు, ఇది కేవలం అప్పుగా మాత్రమే ఇచ్చారని చెప్పి కూడా ఆరోపణలు చేస్తున్నారు. దీనికి మీరు ఏ విధంగా కౌంటర్ ఇస్తారంటారు?
అంటే వరల్డ్ బ్యాంక్ లోన్ అనేది ఎలా ఉంటుంది అనేది ముందుగా అవగాహన ఉండాలి అలాంటి కామెంట్స్ చేసే ముందు. ఎందుకంటే ఇది సాధారణ రెగ్యులేటరీ బ్యాంక్స్ ఇచ్చేటటువంటి రెగ్యులర్ షెడ్యూల్ బ్యాంక్స్ ఇచ్చే లోన్ లాగా కాదు ఇది. దీనిలో ఉన్నటువంటి రీపేమెంట్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో దానికి పూర్తి సౌలభ్యత సెంట్రల్ గవర్నమెంటే తీసుకుంటామని చెప్పేసి సాక్షాత్తు ఫైనాన్స్ మినిస్టర్ గారే చెప్పడం జరిగింది. రాష్ట్రంతో కూడా మాట్లాడి వారు ఎంత మేరకు ఈ భారాన్ని భరించగలరనేది తెలుసుకున్న తర్వాతే ఏమన్నా ఉంటే పాస్ ఆన్ చేపిస్తాను తప్ప otherwise central government has given hundred percent commitment to absorb the full repayment cost.
అయితే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అవ్వడానికి కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ కనుక తీసుకుంటే జనసేన పార్టీ మరియు టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు కూడా ఎక్కువ కీలకమైనటువంటి పాత్ర పోషించాం కాబట్టి, అయితే ఈ విధంగా చేసినందుకు లేదంటే ఇంత సాయం చేసినందుకు ఆంధ్రప్రదేశ్కి కృతజ్ఞతగా ఇలా చేశారని చెప్పి చెప్పుకోవచ్చా, లేదంటే ప్రజల నుంచి మరి ఎక్కువ ఆదరణ పొందడానికి చేశారని చూసుకోవచ్చా?
అంటే ఎప్పుడూ కూడా యూనియన్ బడ్జెట్ అనేది దేశం మొత్తాన్ని అక్కడ ఉన్నటువంటి స్థితిగతులను బట్టి బడ్జెట్ ఎలొకేషన్ అనేది చేయటం జరుగుతుంది. దాంట్లో ముఖ్య పాత్ర ప్రధానంగా ఏ రాష్ట్రానికి సంబంధించిన వారు ఆ రాష్ట్రానికి తగినటువంటి అవసరాలని సరిగ్గా ప్రజెంట్ చేయటం, అలాగే నీతి ఆయోగ్ వారితో కూడా చర్చించి ఒక నమ్మకమైనటువంటి ధృవపత్రాలను కూడా అన్ని సమర్చి సమర్పించినట్టయితే తప్పకుండా కేంద్ర ప్రభుత్వం వారు తగు రీతిలో స్పందించాల్సిన అవసరం ఉంది. అయితే ఈసారి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జరిగినటువంటి అన్యాయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం ప్రభుత్వం కానివ్వండి, జనసేన ప్రభుత్వం కానివ్వండి, అలాగే ఇక్కడ భాజపా ప్రభుత్వం కూడా కూటమిలో ఉన్నందువల్ల మొత్తం పూర్తిగా కూడా ఒక అవగాహనని కేంద్ర ప్రభుత్వం వారికి తెలియజేయటం, దానికి అనుగుణంగా తప్పకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మోడీ గారు కూడా గతంలో అమరావతి రాజధానిగా ఉంటుంది, దీన్ని డెవలప్ చేసే బాధ్యత మాది అని మాట ఇవ్వటం, ఇవన్నీ కూడా కలిపి ఇతర రాష్ట్రాల వారు కేవలం బీహార్కి ఆంధ్రప్రదేశ్కి మాత్రమే ఈసారి బడ్జెట్ ఎలొకేషన్స్ జరిగినాయి అనేటువంటి కామెంట్స్ చేసే పరిస్థితికి ఇవాళ అమరావతి లేదా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బడ్జెట్ ఎలొకేషన్ జరగటం చాలా మంచి పరిణామం.